Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
మందుబాబులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి కొత్త మద్యం పాలసీ తీసుకువస్తున్నామని మరోసారి వెల్లడించింది. ఈ నేపథ్యంలో మద్యం, బీర్ల ధరలు ఎలా ఉండబోతున్నాయంటే, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా తాము అధికారంలోకి వస్తే కొత్త మద్యం పాలసీ తీసుకొస్తామని సీఎం చంద్రబాబు ప్రజలకు మాటిచ్చారు. దీంతో మద్యం పాలసీపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నూతన మద్యం పాలసీ అమలుపై మంత్రి కొల్లు రవీంద్ర కీలక ప్రకటన చేశారు. అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి రాష్ట్రంలో కొత్త మద్యం పాలసీ అమలు చేస్తామని మరో స్పష్టం చేశారు. మద్యం ధరలు సామాన్యులకు అందుబాటులో ఉండేలా చూస్తామన్నారు. ఆరు రాష్ట్రాల్లో అమలవుతున్న మద్యం పాలసీ విధానాలపై ప్రస్తుతం అధ్యయనం చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం నాసిరకం మద్యాన్ని కూడా అధిక ధరలకు విక్రయించిందని మండిపడ్డారు. త్వరలోనే నాణ్యతతో కూడిన మద్యాన్ని రాష్ట్రంలోని అన్ని లిక్కర్ షాపుల్లో అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. అయితే రాష్ట్రంలో కొత్త మద్యం పాలసీ తీసుకు తీసుకువస్తే పొరుగు రాష్ట్రాల్లో తెలంగాణలో ఉండే మద్యం రేట్లను రాష్ట్రంలో కూడా కొనసాగించిందని టాక్ టాక్ వస్తుంది. ప్రస్తుతం తెలంగాణలో లైట్ బీర్ రూపాయలు నూట నలభై, నూట యాభై, స్ట్రాంగ్ బీర్ నూట అరవై ఉంది. మన్సర్ హౌస్ మ్యాన్సన్ హౌస్ క్వార్టర్ నూట డెబ్బై రూపాయలు ఉంది. అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి ఏపీలో కూడా దాదాపు ఇవే ధరలు ఉండొచ్చని మందుబాబులకు చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం హయాంలో భారీగా మద్యం కుంభకోణం జరిగిందని కూటమి ప్రభుత్వం అను అనుమానిస్తుంది. దీంతో మద్యం కుంభకోణంపై సిబిఐ దర్యాప్తుకు ఆదేశిస్తూ శాసనసభలో తీర్మానం చేసింది. ఐదేళ్లలో లక్ష కోట్ల నగదు అమ్మకాలు జరిగాయని, ఇది భారీ కుంభకోణం అని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది. దీంతో ఈ విషయాన్ని కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుని దర్యాప్తును దర్యాప్తుకు ఆదేశించింది.